నేను తెలుగు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. రైతులకు చూడండి, ఉల్లిపాయలు కిలోకు 50 పైసలు, క్వింటాలకు 400 పలికింది. ఎక్కువ శాతం 100 లోపే కొనుగోలు చేశారు. బహిరంగ వేలంలో పాల్గొన్న వ్యాపారులు ముందే కుమ్ముక్కై, అందరూ కుమ్ముక్కై అతి తక్కువ ధర కొనుగోలు చేశారు. ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏపీ మార్కెట్ ద్వారా రైతుల నుంచి 6050 టన్నులు ఇట్లా ఉన్నారు చూడండి. వీళ్ళంతా దళారులు. గవర్నమెంట్ ఫెయిల్ అయితే దళారులు వాళ్ళు హీరోలు అవుతారు, వాళ్ళంతా ఒకటే అవుతారు. నువ్వు ఈ రేటు కొను, ఈ రేటు కొను అని అంటారు. అప్పుడు రైతులు ఏం చేస్తారు పాపం, వాళ్ళ కింద వారు వచ్చిపోయారు, ఉల్లిగడ్డ కింద వారు వచ్చిపోయారు. నువ్వు ఇటువంటి గవర్నమెంట్ వాడు చేస్తా ఉన్నాడు, మళ్ళీ ఇక మళ్ళీ వచ్చుడు కష్టమే ఉంటుంది. చూడండి, ఇట్లా ఇలా పేపర్ చదివితే అసలు ఏమవుతుందో ఏం కాతుందో అన్నది కూడా ఏం అవడేంది, గవర్నమెంట్ గురించి ఇట్లా ఇస్తారు. ఉత్తరాఖండ్లో విధ్వంసం ఇగో ఇక్కడ చేస్తా ఉన్నారు చూడండి. వరద బొమ్మాలి వరద, హైడ్రాకు 20 కోట్లు, తొలి రోజు బోని కాలేదు, జేఎన్యూ టెండర్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నది. వీళ్ళు ఈ పేపర్లన్నీ ఏది చూసినా కూడా ఇగో ఇదే చూడండి ఇక్కడ జరుగుతూ ఉన్నది. మీర్పేటలో 2 కోట్ల 34 లక్షల గోల్మాల్ ఇక్కడ కూడా జరుగుతూ ఉన్నది. ఇక్కడ జరుగుతుంది, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న కూడా చాలా వరకు జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ వాళ్ళు ఏం డబ్బులు లేవు కాబట్టి ఆ టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు అది ఒకటి చేస్తున్నారు. ఇగో ఇట్లా ఎంత ఒకసారి చూడండి, పేపర్ చదువుతూ ఉంటే నాకేదో చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్క రైతులకు కొంచెం మనం సాయం చేయాలి. రైతులు ముందుకు పోవాలంటే వాళ్ళ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. అప్పుడే రైతులు మంచుకుంటారు, రైతులు బాధపడుకుంటారు. చాలా మంది ఆత్మహత్యలు తీసుకుంటారు, అందుకే చేసుకుంటారు. ఇప్పుడు ఉల్లిపాయ 50 పైసలు కిలో అయింది. వాడు పెట్టుబడి పెడతాడు, అప్పులు తీసుకొస్తాడు, పక్కోడు అప్పులు అడిగితే వాడు ఏం చేయాలో దొరక ఊరు పెట్టుకోవడం మన దాకా చచ్చిపోతా ఉంటాడు. ఇది రైతులు ఆత్మహత్య చేసుకోవద్దు. మీరు గవర్నమెంట్ ఫైట్ చేయండి, మీకు ఏంటి ఏదో ఒకటి దానికి సొల్యూషన్ కల్పిస్తారు. ఆత్మహత్య సొల్యూషన్ కాదు, ఆత్మహత్యకు పరిష్కారం ఒకటే ఉంటుంది. మీరు ఒక అసెంబ్లీ ముందు కూర్చోండి, ఒక పోలీస్ స్టేషన్, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూర్చోండి, నాకు ఇట్లా అన్యాయం జరిగిందని. ఎవడో నా సొంటోడు ఇంకోడో వస్తాడు, మీకు సాయం చేస్తాడు, మీరు చనిపోవద్దు. ఎందుకంటే మన మానవ జన్మ ఒకటే ఉంటుంది, ఇక రెండు రాదు మళ్ళీ. ఎవడో చాలా మందికి జన్మలు ఉంటాయి, ఆ తొక్కు ఉంటుంది, తోల ఉంటుంది, ఆ బండి అవుతుంది, పంది అవుతుంది అని చెప్తా ఉంటారు. కానీ అది కాదు. ఈ జన్మ, ఈ మానవ జన్మ ఉన్నప్పుడు ఒకరు సాయం చేసి నేర్చుకోండి, లేకపోతే సాయం చేయకపోతే చెప్పండి. చెప్పుడు చేత కాకపోతే మీకు డబ్బులు, ఇప్పుడు ఈ రైతులు ఆత్మహత్యలు ఆపాలంటే ఒకటే మార్గం, రైతుకు గిట్టుబాటు ధర ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఉంది, దానికి 5,000 3,000కు ఒక కిలో అది క్వింటాల్ చేస్తే వాళ్ళు ఏదో అమ్ముకుంటారు.
లేదా ఇప్పుడు రైతు చట్టాలు తీసుకొస్తే అప్పుడు ధర్నాలు చేస్తారు మోడీ మీద. రైతు ఎంత మంచిగా ఉంది రైతు చట్టాలు, వీడి ఇక్కడ కొనకపోతే ఇంకో రాష్ట్రంలో కొనుక్కోవచ్చు. ఇప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు లారీ టైం పెడతారు వాడు అక్కడ బయట వేరే వేరే రాష్ట్రాలు పోకుండా. అప్పుడు రైతు చట్టాలు మంచిగా తీసుకొచ్చిండు, నీ ఇష్టమైన కాడ అమ్ముకోవా, నీ ఇష్టమైన రేటుకి అమ్ముకో అని ఇచ్చిండు. అది వీళ్ళే ఈయన కూడా వాళ్ళేం చేస్తారు, దాన్ని ధర్నాలు చేసుడు. వాళ్ళంతా విదేశాల కుమ్ముక్కై బీజేపీ గవర్నమెంట్ పడిపోవాలని వాడు ఒకటి చేసాడు. అంటే మంచి చేసేటోని ఎవరు వినడు, మంచి చేసేటానికి ఎవరికైనా కూడా ఇబ్బందులు అవుతాయి. నువ్వు మంచి చేసుకుంటావో నీకు ఇబ్బంది అవుతుంది. చూడండి, అంటే ఒక గవర్నమెంట్ ప్రజలకు మంచి చేయాలని ఆలోచన రావాలి. దోసుకో తింటే ఏముంటుంది వల్ల? ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ చూడండి, లక్షల కోట్లు దోసుకున్నారు. ఇప్పుడు కవితకి ఇల్లు లేదు, కిరాయి ఉన్నది. ఇప్పుడు 500 ఇల్లు ఉన్నది. హరీశ్రావు చెప్పులు వేసుకొని పోయిండు, ఆయన 50,000 కోట్లట. ఇవన్నీ పేపర్లు నేను రోజు రోజు చూస్తాను. వీడొక సాఫ్ట్వేర్ కంపెనీ ఒక కంపెనీలో చేసిండు, కేటీఆర్ సాఫ్ట్వేర్ కంపెనీలో చేసిండు, వీడికి వచ్చిండు. మరి రాష్ట్రాన్ని ముంచిండ్రు, బీద ప్రజలను ముంచిండ్రు, రైతులను ముంచిండ్రు, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాని వాళ్ళ దగ్గర 1800కు కొని వాళ్ళు 3000 రూపాయలకు అమ్ముకున్నారు గవర్నమెంట్. వాళ్ళతో కుమ్ముక్కవుడే, పెద్ద ప్రాజెక్టులలో కుమ్ముక్కవుడే, రోడ్లలో నాణ్యత ఎక్కడ నాణ్యత లేదు, కూలిపోవుడు. ఇటువంటి చట్టాలు తీసుకొచ్చి ఒక్కొక్క గవర్నమెంట్ వీళ్ళను ఉరిదీయాలి, లేదా ఆ ఆస్తులు జప్తు చేయాలి. అసలు చట్టాలు వచ్చినప్పుడే మన బీద ప్రజలకు న్యాయం జరుగుతుంది. నేను ఎందుకు ఊరికే ఒర్రి ఒర్రి నాకు అంత పోతుందా వినటం ఇవ్వలేదు. అందుకే ఇది ఏదో ఒక రోజు నేను రోడ్డు మీదకి వస్తా, అదే ప్రెస్ మీట్ పెట్టుకుని చెప్పుకుంటూ పోతా. జనానికి మోసం చేసిన వాడిని, లంచాలు తీసుకున్న వాడిని ఇటువంటి శిక్షలు తీసుకురావాలి, చట్టాలు తీసుకురావాలి అని చెప్పి నేను రోజు చెప్తా ఉన్నాను. జై గోమాత. గోవును పెంచండి, ఇంటికో చెట్టు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి.